శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ, సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ, సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. అంజనీ సుతుడంతట ఆనంద నాట్యము చేసిన చట, మాత ఆజ్ఞతో ధీటుగా ఆవనము ధ్వంసము చేసినటుల. మాత ఆజ్ఞతో ధీటుగా ఆవనము ధ్వంసము చేసినటుల. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ, సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. రావణాసుర పుత్రుడవు అక్షయ కుమారుడు మంత్రి సుతులు బహుబలము ఉన్నవారు వాయుపుత్రుని చేత వ్రాలినారు. రావణాసుత పుత్రుడు అక్షయ కుమారుడు మంత్రి సుతులు బహుబలము ఉన్నవారు వాయుపుత్రుని చేత వ్రాలినారు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ, సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. మేఘనాథుడు వచ్చెను బ్రహ్మాస్త్రమున తనను బంధించెను, రావణుని బలము చూడ బంధితుని వలెను తాబద్ధుడాయే. మేఘనాథుడు వచ్చెను బ్రహ్మాస్త్రమున తనను బంధించెను, రావణుని బలము చూడ బంధితుని వలెను తాబుద్ధుడాయే. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ, సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ.
కొప్పి గెంతులు వేయగా ఇది నీకు సరికాదు ఓ వానరా, నీ వెటుల వచ్చినావో నా వీర శౌర్యములు తెలియవేమో, నీ వెటుల వచ్చినావో నా వీర శౌర్యములు తెలియవేమో. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాబ్జ నిలయ రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణ రామ. శ్రీరామదూత నేను మాయమ్మ సీతమ్మ చరణు తీర్చు, శ్రీరాము చెంత చేర్చి రామ శరణమును రామ శరణము శరణము పొంది సుఖమునందు. శ్రీరామదూత నేనే మాయమ్మ సీతమ్మ చరణు తీర్చి శ్రీరాము చెంత చేర్చి రామ శరణము నొంది సుఖము పొందు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. నీతికే నీతి నేను నా ఎదట కోతులే నీతి పలుక, రామదూతగ వచ్చిన ఈ కోతి నట మార్చ మనియ రాజు. నీతికే నీతి నేనే నా ఎదట కోతులే నీతి పలుక, రామదూతగ వచ్చిన ఈ కోతి నట మార్చమనియ రాజు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. దూత చంపుట పాపము విడువుమని విభీషణుడు తెలిసి తెలియచేసే, దూత చంపుట పాపము విడువుమని విభీషణుడే తెలిపెను. కోతులకు అతి ప్రియములో తోకనే కాల్చమని తెలిపెనతడు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ.
సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. నూనె చీరలు చుట్టిరి వాళ్ళమతి భయముగా పెరుగదొడగే. నూనె చీరలు చుట్టిరి వాళ్ళమతి భయముగా పెరుగదొడగే. సీత చీరను తెమ్మనే హనుమన్నతో కనటు తగ్గించగా. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. ఆ జ్వాల తోడతాను ఇండ్లు మేడలు మిద్దె భవనములు గ్రామమంతట తిరుగుచూ పూర్తిగా లంకనే కాల్చెనాడు. ఆ జ్వాల తోడనతడు ఇండ్లు మేడలు మిద్దె భవనములు గ్రామ గ్రామము తిరుగుచూ పూర్తిగా లంకనే కాల్చినాడు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. కాలు బాలము తోడను అందమౌలంకయే బూడిదాయే. చచ్చిన వారి కొరకు ఏ చేటి రోదనలు విందులాగే. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. ఇది చూచి పవనాత్మజుండు లంగులాగ్రము సంద్రమున ముంచెను. కాలేటి లంక చూచి ఎంతయో భయముంది చింతించెను. ఇది చూచి పవనాత్ముజు లంగులాగ్రము సంద్రమున ముంచెను. కాలేటి లంక చూచి ఎంతయో భయముంది చింతించెను. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. భగ భగ మంటలోన కాలేటి లంకలో మాత ఉంది. భగ భగ మంటలందు కాలేటి లంకలో సీత ఉంది. శ్రీరామ సతియతాను ఆ అగ్నిదాకంగ అగ్నివశమా. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. వెను తిరిగి వచ్చినతడు జానకి మాతనే కాంచినాడు. శతకోటి దేవతలకు నొక్కెను సీతను కాపాడగా. శతకోటి దేవతలకు మ్రొక్కెను సీతమ్మ కాపాడగా. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. సీతమాతకు వందనం, శ్రీరామ పత్నికి శతవందనం, జనకజాత్మకు వందనం అని సీత పాదాన ప్రణమిల్లెను. సీతమాతకు వందనం, శ్రీరామ పత్నికి శతవందనం, జనకజాత్మకు వందనం అని సీత పాదాల ప్రణమిల్లెను. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణధామ. రోహిణీ చంద్రుడటుల రోహిణీ చంద్రుడటుల శ్రీరాము కలియనిను శ్రీరాము కలియు నిను భయము వలదు. రోహిణీ చంద్రుడటుల శ్రీరాము కలియు నిను భయము వలదు. శ్రీరాముడతి వేగము రావణుని వధించు భయము వలదు. శ్రీరామ రామ రామ శ్రీ హనుమ హృదయాన నిలచు రామ సీతామనోభిరామ సాకేత పురవాస సుగుణ రామ.
అని సీతాదేవికి ప్రణామం చేశాడు ఆంజనేయుడు. తర్వాత రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది. రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది. సీతామాత ప్రియ పుత్రుని హనుమను తిలకించి అతి తేజము తిలకించి సీతామాత ప్రియ పుత్రుని హనుమను తిలకించే ఆ తేజము తిలకించి అలసిన నీవు ఎంతైనను ఈ రేయి గడచినాక మరలిపోదువనెను. రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది. సీతామాతను వీడగజాలక సీతామాతను వీడజాలక కరుణతో చూచెనట, అతి భక్తిని చూచెనట. వందనమిడివెను తిరిగి చూచుచు ముందుకు సాగెనట, మును ముందుకు సాగెనట. వందనమిడివెను తిరిగి తిరిగి చూచుచు ముందుకు సాగెనట. శ్రీరాముని తలచెనట రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది.
అవలీలగా ఆ సంద్రము దాటి మిత్రుల దరి చేరి ఈ విషయము వివరించి మధువనిలోని మధువులు త్రాగి విందులు చేసెనట, కను విందులు చూచెనట. రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇదే, శ్రీ సుందరకాండ ఇది. శ్రీరాముని శ్రీరాముని చేరిన హనుమయ్య తాను చూచిన వివరములు, రాముని చేరిన హనుమయ్య తాను చూచిన వివరములు, సీతమ్మ వివరమంతా యథాతథంగా వినిపించి గురుతునిచ్చినాడు. రాముని గుండె చేరినాడు. రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది. చూచి రమ్మనిన కాల్చిన ఘనత నీదే హనుమా, శ్రీ విజయ వీర హనుమా. హనుమకు సాటియలేరెవరని భువి అన్న సుగ్రీవు, హనుమకు సాటెవరు భువినీయన్ సుగ్రీవుడు పొగడే శ్రీరామ రామయనుచు. శ్రీ సుందరకాండ ఇది రాముని నామముతో అతి వీరుడైన హనుమా లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇదే, శ్రీ సుందరకాండ ఇది. మారుతి చేసిన ఈ సాయమ్మును మరువను నేనెప్పుడు ఏ జన్మనైన గాని. భరత లక్ష్మణ శత్రుఘ్నుని కన్న మిన్న నీవు అనుచు శ్రీరాముడత్తుకొనియే.
ముని నామముతో అతి వీరుడైన హనుమా, లంకను చేరి సీతామాతను చూచిన గాథ ఇది, శ్రీ సుందరకాండ ఇది. శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. మా ఇల వేలుపు మారుతి అయితే తప్పులున్న క్షమించుకన్నా, మా ఇల వేలుపు మారుతి అయితే తప్పులున్న క్షమించుకన్నా, ఎన్నో తప్పులు చేసితి గాని రామనామమున అన్నీ సున్నా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. మారుతికిది ఏ అంకితమనుచు మంగళ గీతం పాడితి నన్న, మారుతికిది ఏ అంకితమనుచు మంగళ గీతం పాడితి నన్న, సీతమ్మను శ్రీరాముని చేర్చిన హనుమకునే శరణము అన్న. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. దశరథ రాముడు సీతారాముడు శ్రీ రఘురాముడు నీ వాడన్న, దశరథ రాముడు సీతారాముడు శ్రీ రఘురాముడు నీ వాడన్న, రామదాసిగా నన్ను చేర్చమని మరి మరి నిన్ను నే వేడితి నన్నా. శ్రీరామ నీ నామ ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా. జయ జయ రాముడు జగదమి రాముడు సీతారాముడు శ్రీ రఘురాముడు, జయ జయ రాముడు జగదమి రాముడు సీతారాముడు శ్రీ రఘురాముడు, చింతలు తీర్చే శ్రీరాముడు నా చెంత చేరుగా చింతలేలరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. అమ్మ పలుకు ప్రతి పలుకు నందునా, అమ్మ పలుకు ప్రతి పలుకునందున, అమ్మ పాడు ప్రతి పాటలందున, మధువు గూర్చి అతు మధురముగాను గంతులేయుచు నటన చేయవా. అమ్మ పలుకు ప్రతి పలుకునందున, అమ్మ పాడు ప్రతి పాటలందున, మధువు గూర్చు అతి మధురముగాను గంతులేయుచు హనుమ చేరడా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. లంక యందు సీతమ్మ బాధను శ్రీరామునికే తెలిపినావట. లంక యందు సీతమ్మ బాధను శ్రీరామునికే తెలిపినావట. సీతమ్మను శ్రీరాముని చేర్చిన శ్రీ వీరాంజనేయ అమ్మను గనవ. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా. అమ్మ హృదయమే అయోధ్యపురిరా, అమ్మ హృదయమే అయోధ్యపురి, అమ్మ పలుకులే రామనామము. అయిన హనుమకు తావు ఎక్కడా, అమ్మను చేరక తప్పునిప్పుడు. అయిన హనుమకు తావు ఎక్కడ, అమ్మను చేరి గెంతునిక్కడే. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా.